స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
కర్ణాటక, తెలంగాణ ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచుతుంది. వచ్చే ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తున్నట్టయితే కనిపిస్తుంది. ఈరోజు వర్కింగ్ కమిటీ సమావేశాలు కూడా జరుగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత Kolanukonda Shivaji ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడుతూ, సార్ ఎలా చూడాలంటే కర్ణాటకలో అధికారంలోకి వచ్చారు, తెలంగాణలో కూడా పార్టీకి అధికారంలో చేపట్టినప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఏపీ అని చెప్పి చర్చ జరుగుతున్న పరిస్థితి నిజమేనా?
అధికార పార్టీలో తీవ్రమైన గందరగోళం కనపడతా ఉంది. ప్రధానంగా అభద్రతాభావం, రాజకీయ అనిస్థితి, రాజకీయ భవిష్యత్తు మీద నీళ్ళు నీళ్ళు కమ్ముకుంటున్నాయి. మొన్నటి వరకు సర్వేల్లో మీరు ముందుండారు, నా బొమ్మ పెట్టుకొని గెలవండి, మొత్తం నేను చూసుకుంటాను అనేటప్పటికి ఇప్పటికి 50-60 మంది ఎమ్మెల్యేలు అందరినీ కూడా వాళ్ళందరి ఆ రాజకీయ భవిష్యత్తుని కాలరాసే వైనం కనపడతా ఉంది. ఇందులో ప్రధానంగా ఈ 50-60 మందిలో 40 మంది బడుగులు, బలహీన వర్గాలు, సబ్బండ వర్గాలకు సంబంధించిన బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు తప్ప ఓసీలకు సంబంధించిన నియోజకవర్గాలు మాత్రం ఒకటి అర మాత్రమే మారుతూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో అరే కాంగ్రెస్ ఉన్నప్పుడే బాగుండేది, కాంగ్రెస్ ఇప్పుడు రాహుల్ గాంధీ పాదయాత్ర చేశాడు, కర్ణాటకలో వచ్చింది, రేవంత్ రెడ్డి అక్కడ అధికారంలోకి తీసుకొచ్చాడు, మనం కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేద్దాం, ఎంతో కొంత కాంగ్రెస్ రుణాన్ని తీర్చుకుందామని చెప్పి పెద్ద పెద్ద నాయకులందరూ కాంగ్రెస్ ఇంకా చూస్తూ ఉన్నారు. అనేక ప్రాంతాలు, రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర. ఉత్తరాంధ్రలో పెద్ద నాయకుడు, టాల్ లీడరు, బీసీ నాయకుడు కొణతల రామకృష్ణ గారు, మిస్టర్ క్లీన్, అటువంటి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళ ఆసక్తి, సానుకూలత చూపిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈసారి కాంగ్రెస్ పార్టీ ఉండాలి, నిలబడాలి, కలబడాలి అని చెప్తా ఉన్నారు. రాయలసీమకు సంబంధించింది మైసూరారెడ్డి లాంటి మేధావులు ఉండరు, కాంగ్రెస్ భావజాలం ఉన్నోళ్ళు, కాంగ్రెస్ బలోపేతం కావాలని కోరుకునేవాళ్ళు, వాళ్ళందరూ కూడా సలహాలు సూచనలతోటి యువతరం అంతా కూడా బ్రహ్మాండంగా కనపడతా ఉంది. రేవంత్ రెడ్డి గారిని మేము అమరావతి తీసుకొస్తాం, తప్పకుండా అమరావతియే మా రాజధాని, అమరావతి రైతాంగ ప్రజల ప్రయోజనాల కోసం మేము ఒక పులికేకేస్తాం, అక్కడ బహిరంగ సభ పెడతాం. మా ఈరోజు పార్టీకి సంబంధించిన విధాన నిర్ణయక committee, public political affairs committee, coordination కమిటీలో కేంద్ర మాజీ మంత్రులు, రాష్ట్ర మాజీ మంత్రులు, సిడబ్ల్యూసి మెంబర్లు, మాజీ పిసిసి అధ్యక్షులు, మాజీ కేంద్ర మంత్రులు అందరూ కూడా ఈరోజు ఈ సమావేశానికి వచ్చారు. ఈ సమావేశం ఈ 100 రోజుల్లో కార్యాచరణ ప్రణాళిక ఏ విధంగా ఉండేది అనే దాని మీద ఈరోజు కేంద్రానికి సంబంధించిన ముఖ్యమైన ఏఐసిసి అబ్జర్వర్లు ఇద్దరు పర్యవేక్షణలో ఈరోజు చాలా కట్టుదిట్టంగా మంచి సలహా సూచనలతో కనపడి అనేక వర్గాలకి, కాపులకి, బీసీలకి ఎటువంటి రాయితీలు ఇచ్చేది, ఎటువంటి ప్రాధాన్యత గల పోస్టులు ఇచ్చేది కూడా ఇందులో పెద్దగా చర్చకు వచ్చినట్టు తెలియవస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ విభజన చట్టం, విభజన చట్టం అని అంటున్నారు, కానీ విభజన చట్టం వల్ల లాభం ఏంటో ఏపీ ప్రజానికి చెప్పలేకపోతున్నాం. విభజన చట్టం అమలైతే ఆంధ్రప్రదేశ్కి దాదాపు 3.5 లక్షల కోట్ల రూపాయల లాభం జరుగుతూ ఉంది. అది వీళ్ళిద్దరు కూడా తెలుగుదేశం పార్టీ, వైకాపా పార్టీ, మోడీ దగ్గర నుంచి ఏమీ ఎసమెత్తు కూడా న్యాయం చేయలేకపోయారు. అదే కనుక రాహుల్ గాంధీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం నేను విభజన చట్టాన్ని మీద పెడతాను అని చెప్పాడు. దానివల్ల ఆంధ్రప్రదేశ్ లోటు బడ్జెట్లో ఉన్న, అప్పుల్లో ఉన్న, ఏదన్నా కూడా ఆ 3.5 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో యువతకి, మహిళకి, వీళ్ళందరికీ కూడా విద్య, ఉపాధి కలగడానికి, కొత్త పరిశ్రమలు పెట్టడానికి బ్రహ్మాండంగా ఉపయోగపడుద్ది. ఆ దిశగా రేపు 100 రోజుల తర్వాత జరిగే మార్చి ఏప్రిల్లో జరిగే నోటిఫికేషను, శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నిర్ణయాత్మక పాత్ర పోషిస్తానికి రెడీగా ఉంది. మాకు సానుకూలమైన సంబంధాలు ఉన్నాయి. రైతుల గురించి మాట్లాడతాం మేము, అనేక వర్గాల గురించి పోరాటం చేసిన చరిత్ర మాకుంది, ఘనమైన చరిత్ర ఉంది ఈ రాష్ట్రంలో. కానీ వీళ్ళందరూ కూడా ఆ కాంగ్రెస్ అన్యాయంగా చీల్చింది అది ఇది అని చెప్పి
అంటే కాంగ్రెస్ పార్టీకి చాలామంది టచ్లో ఉన్నారు. అధికార పార్టీకి సంబంధించిన వైసీపీ నేతలు టచ్లో ఉన్నారు. ఇటు ప్రతిపక్షానికి సంబంధించిన టీడీపీకి సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది టచ్లో ఉన్నారనే చర్చ అయితే బలంగా జరుగుతుంది. అటువంటి ఎవరైనా మీకు టచ్లోకి వచ్చారు?
తప్పకుండా ఇప్పుడు నేను చెప్పాను కొంతమంది నాయకుల పేర్లు, అలాగే అధికార పార్టీకి సంబంధించిన నాయకులు. ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఉన్నాడు. ఆళ్ల రామకృష్ణారెడ్డి కాంగ్రెస్ సానుభూతి పరుడు, సింపతైజరే. ఏదో ఒక రోజు కామన్ కాజ్ మీద మేము కలిసి ప్రయాణం చేస్తూ ఉంటాం. మళ్ళీ ఆయన వైకాపా గుమ్మం తొక్కే పరిస్థితి లేదు. మేమందరం కూడా రాజధాని నిర్మాణంలో ఆయన ఎందుకని మేము, అతను ఏం చెప్తా ఉన్నాడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, మేము రాజధాని ఇక్కడే ఉంటుందని చెప్పి మేము ఓటు అడిగాము, మా రాజధాని ఇక్కడ ఏం అభివృద్ధి చేయలేదు, రాజధాని ఇక్కడి నుంచి వేరే ప్రాంతాలకు తరలిస్తున్నారు, ఇక్కడ ఏ ముఖం పెట్టుకుని ప్రజల దగ్గరికి వెళ్తామని చెప్పి ఆత్మగౌరవంతో ఆయన ఆ పార్టీకి శాసనసభ్యత్వానికి, ఆ పార్టీ యొక్క ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా ఇచ్చాడు. వాళ్ళందరినీ కలుపుకుంటాం, కాంగ్రెస్ ప్లాట్ఫారంలో తీసుకుంటాం, వాళ్ళకి రాజకీయ గుర్తింపిస్తాం, వాళ్ళని గెలిపించుకుంటాం. అన్ని రోజులు ఒకలాగానే ఉండవు. కాంగ్రెస్ వేవ్ వీస్తూ ఉంది, కర్ణాటక నుంచి వీస్తుంది, తెలంగాణ నుంచి వీస్తూ ఉంది, దేశవ్యాప్తంగా.
అంటే సౌత్లో దాదాపు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కైవసం చేసుకుంటే దాదాపు ఈ ప్రాంతం అంతా బీజేపీకి ఎక్కడ ప్లేస్ లేనట్టే అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
బీజేపీకే కాదు, బీజేపీకి నమ్ముకున్న శక్తులు, బీజేపీని నమ్ముకున్న శక్తులు బాబు, జగన్, పవన్, వీళ్ళ ముగ్గురు కూడా బీజేపీ అనుకూల శక్తులే.
అటు
బీజేపీ అనుకూల శక్తుల్ని రాష్ట్రంలో వీళ్ళకి నేషనల్ ఇంట్రెస్ట్ ఏముంటుంది, వీళ్ళకి నేషనల్ ఇంట్రెస్ట్ ఏముండదు. కాబట్టి మోడీతో గట్టిగా ఏం మాట్లాడలేరు, రాష్ట్ర ప్రయోజనాలు. పోలవరం ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. ఆ పోలవరం ముందుకెళ్ళిన పరిస్థితి, పోలవరానికి నిధులు తేలేరు. నిన్న కాక మొన్న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ విజయవాడ వచ్చింది మిచౌంగ్ తుఫాన్ తర్వాత, అమ్మ మా రైతాంగానికి నిబంధనలు సడలించి ఉచితంగా సహాయం చేయండి, ఎన్డీఆర్ఎఫ్ నిధులే ఉండి విపత్కర నిధులు అని చెప్పి ఎవరో కూడా అడగలేకపోయారే.
ఎక్కడ అడగలేకపోయారు కదా ఎవరు.
ఆవిడైనా సరే అధికార పార్టీకి సంబంధించిన నాయకత్వం కానీ, ఎవరో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కానీ తీసుకొచ్చిన బీజేపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మాజీ కేంద్ర మంత్రులు పురంధరేశ్వరి గారు కానీ ఏదైనా ఒక ప్రాంతానికి తీసుకెళ్ళి ఒక రైతుని ఒక పొలాన్ని చూపించిన దాఖలా కనపడతారు. ఎవరు గట్టిగా అడగలేరు. అదే కాంగ్రెస్ పార్టీ అయితే బ్రహ్మాండంగా అడుగుతూ ఉంటుంది. మేమందరం కూడా పోరాడి సాధించి తీసుకొస్తాం ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
అంటే కర్ణాటకలో మనం చూసాం 6 గ్యారెంటీలు, అదేవిధంగా తెలంగాణలో కూడా 6 గ్యారెంటీలు అనేది ప్రధానంగా ప్రజాదరణ పొందిన పథకాలుగా చూసాం. ఆంధ్రప్రదేశ్లో కూడా అటువంటి 6 గ్యారెంటీలను ఇవ్వబోతున్నారా కాంగ్రెస్ పార్టీ?
మాకు ఆంధ్రప్రదేశ్లో గతంలో దీనికి సంబంధించి ఎలక్షన్ మేనిఫెస్టో కమిటీ చైర్మన్, మాజీ మంత్రి, మాజీ టీటీడీ బోర్డు చైర్మన్ పెద్దలు ఉత్తర గోదావరి జిల్లాలకు కనుమూరి బాపిరాజు గారు మా చైర్మన్గా ఉండేవాడు, ఎలక్షన్ మేనిఫెస్టో కమిటీ చైర్మన్. ఆయన దృష్టిలో మళ్ళీ అది పునరావృతం అవుతూ ఉంది, మళ్ళీ రీకాన్స్టిట్యూట్ చేస్తూ ఉన్నారు. ఆయన ఈసారి 2024 అసెంబ్లీ ఎన్నికలు కూడా ఆయనే ఎలక్షన్ మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ఉండడానికి అవకాశం ఉంది. ఆయన ఇవన్నీ కూడా అధ్యయనం చేసి ఏదైతే గ్యాస్ బండ 500 రూపాయలకి వచ్చేదానికోసం అని తెలంగాణలో ఏ విధంగా అమలు చేస్తున్నారో, కర్ణాటకలో ఏ విధంగా, ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ విధంగా అమలు చేస్తాము. అదనంగా విభజన చట్టాన్ని తీసుకొస్తాము. విభజన చట్టం వల్ల 3.5 లక్షల కోట్ల రూపాయలు లాభం జరుగుద్ది ఈ రాష్ట్రానికి. అన్ని పరిశ్రమలు, ఇవన్నీ ప్రాజెక్టులు పూర్తి చేసుకునే దానికి అవకాశం ఉంది.
Thank you sir. ఇది చెప్తున్నారు. పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారానికి రావడానికైతే అడుగులు ముందు పడ్డాయి. అటు కర్ణాటక, తెలంగాణ ఎన్నికలు బీజం వేశాయి. ఇక్కడ కూడా అక్కడ ఏదైతే 6 గ్యారెంటీలు ఉన్నాయో అదే 6 గ్యారెంటీలు అమలు చేయడంతో పాటు ఆంధ్రప్రదేశ్కి ఎప్పటి నుంచో ఉన్న విభజన హామీ చట్టాలని అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రధాన భూమిక పోషిస్తుంది. ప్రజలు ఖచ్చితంగా పట్టం కడతారని చెప్పి శివాజీ చెప్తున్న పరిస్థితుంది. కెమెరా పర్సన్ నానితో కలిసి సురేంద్ర, rtv Vijayawada నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.